ఎక్కడ నగ్గాలో తెలిసినోడు కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినవాడే గొప్పోడు. ఈ డైలాగ్ ఎవరిదన్నదో మీకు తెలుసు కదా, నేను ప్రత్యేకించి చెప్పలేదు. ఈ డైలాగు ఎంత పాపులరో, ఈ డైలాగ్ చెప్పిన వ్యక్తి కూడా ఎంత పాపులర్ అనేది కూడా నేను మీకు స్పెషల్గా ప్రత్యేకంగా ఏమీ చెప్పవసరం లేదు కదండి. అయితే ఈ డైలాగు చెప్పిన వ్యక్తిని పక్కన పెడితే, ఈ డైలాగ్ని యాజ్ it ఈజ్గా తన రాజకీయ జీవితంలో అమలు చేస్తున్నట్టు వ్యక్తి ఒకడు ఉన్నాడు. అతను ఎవరో కాదు, మన ఆంధ్ర రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. అతనికి ఎక్కడ నెగ్గాలో కన్నా ఎక్కడ తగ్గాలో బాగా తెలుసండి, అతనికి బాగా తెలుసు. నేను అనుకోవటం అతను రాజకీయ జీవితంలో సక్సెస్ ఫార్ములా అదే అనుకుంటున్నాను. ఈ పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ యాజ్ it ఈజ్గా ఫాలో అవటం అంటే పవన్ కళ్యాణ్ గారు ఏదో డైలాగ్ చెప్పారు, ఆ డైలాగ్ ఫాలో అవ్వాలి అనేది కాదు కాదు సుమా, నేను చెప్పేది అది కాదు. అలాగే అర్థం చేసుకోవద్దు దయచేసి. డైలాగ్ డైలాగే, డైలాగ్ సినిమా కోసం చెప్పాడు అతను. కానీ డైలాగ్ని ఇతను రాజకీయ జీవితంలో ఉపయోగించుకుంటున్నాడు. ఈ డైలాగ్ రాక ముందు నుంచి ఉపయోగించుకుంటున్నాడు ఇతను. అంచేత చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ తగ్గాలో బాగా తెలుసు. ఆ తెలుసు కాబట్టే 40 years ఇండస్ట్రీలో రాజకీయ ప్రస్థానంలో అంచెలంచెలుగా ఎదిగాడు. ఇప్పుడు ఈ బాలకృష్ణ వర్సెస్ చిరంజీవి ఎపిసోడ్లో కూడా అలాగే తగ్గిపోయాడు. ఇక్కడ కూడా ఆ ఈగోను పక్కన పెట్టి, పదవి అహంకారాన్ని, వయసుని అన్నింటినీ పక్కన పెట్టి టోటల్గా దిగిపోయాడండి. ఎప్పుడైతే దిగిపోయాడో ఆటోమేటిక్గా ఇష్యూ చల్లారిపోయింది. లేకపోతే ఇది పెద్ద మా ఏపీలోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది పెద్ద బర్నింగ్ టాపిక్ అయిపోయేది. సోషల్ మీడియా ఒక కుదుపు కుదిపేసేది. కూటమి ప్రభుత్వంలో రకరకాల చీలికలు వచ్చేసి గ్రామాల్లోని పట్టణాల్లో కూడా నందమూరి అభిమానులు వర్సెస్ మెగా అభిమానులు, జన సైనికులు వీళ్ళు కూడా ఇష్టాసారంగా ఎవరికి వచ్చినట్టు వాళ్ళు రకరకాలుగా వాదోపవాదాలతోటి, ధర్నాలు, రాస్తారోకోలతోటి రాష్ట్రం దద్దరిల్లిపోయే పరిస్థితి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు తగ్గారు కాబట్టి వ్యవహారం చల్లబడిపోయింది. తగ్గాలి, తగ్గి తీరాలి. ఇంచేతంటే బాలకృష్ణ చేసిన తప్పు మామూలు తప్పు కాదు. నేను మొన్న వీడియో చాలా డీటెయిల్గా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. కొంతమంది కౌంటర్లు ఇచ్చారు. కొన్ని కొన్ని సోషల్ మీడియాస్ ఉన్నాయి, టీడీపీ సోషల్ మీడియాస్ ఉన్నాయి ప్రత్యేకంగా. వాళ్ళు ఏమంటారు, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి అవమానించినట్టుగా చిరంజీవి ఒప్పుకున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్నారు కదా అని చెప్పి చెప్పుకొస్తా ఉన్నారు. వీళ్ళు అవమానించారు అని ఎక్కడ అనలేదు. మేము విన్నవించుకున్నాం, మా విన్నపాన్ని అతను సానుకూలంగా స్పందించాడు, ఇదే చెప్పారు. దానికి ప్రత్యక్ష సాక్షి ఆర్ నారాయణమూర్తి గారు కూడా నిన్న మొన్న వీడియో రిలీజ్ చేసి అదే చెప్పారు. అవమానం జరుగుంటే ఆ రోజు ఊరుకోపోతే చిరంజీవి అభిమానులు అప్పుడే రోడ్డు ఎక్కుతారు కదా జగన్ వ్యతిరేకంగా. కాకపోతే చిరంజీవి అభిమానులు అప్పుడు ఎందుకు బాధపడ్డారంటే చిరంజీవి గారు మరీ అంత ప్రాధేయపడటం ఎందుకు, అంతే, అదొక్కటే. దాన్ని ఇప్పుడు ఈ ఎల్లో సోషల్ మీడియా వాళ్ళు చిరంజీవి గారిని తప్పు పెట్టే ప్రయత్నం చేస్తున్నా కానీ జన సైనికులు మెగా అభిమానులు మాత్రం ఊరుకునే పరిస్థితిలో లేరు. నేను మన తమ్ముని పెట్టాను జనసేన సలాం అని చెప్పేసి. ఏమో ఈ వ్యవహారం ముదిరి పాకాన పడితే ఇన్ ఫ్యూచర్లో తక్కువ సమయంలోనే 15 సంవత్సరాలు కలిసి కాపురం చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వంతో ఈ జన సైనికులు ఒత్తిడి తెచ్చి, మెగా అభిమానులు ఒత్తిడి తెచ్చి చివరికి పటాపంచలు అయిపోద్దేమో అనే భయం కూడా చంద్రబాబు నాయుడు గారిలో కలిగింది. నిజంగా అదే కానీ జరిగితే సారీ ఇబ్బందులు పడేది టీడీపీయే. గత స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ టోటల్గా పోటీ నుంచి విరమించుకుంటే జనసేన నిలబడింది. అప్పటి వైసీపీ అంటే ఎలా ఉండేది? వైసీపీ రాక్షస పాలన, ఆ రాక్షస పాలన అడ్డుకుంది జనసేనయే. ఆ సమయంలో కూడా వీళ్ళు సీట్లు తెచ్చుకున్నారు, ఎంపీటీసీలుగా, సర్పంచులుగా, జెడ్పీటీసీలుగా నగ్గారు వీళ్ళు జన సైనికులు. మరి ఇప్పుడు బాలకృష్ణ అన్న వ్యాఖ్యలకు మెగా అభిమానులే కాదు జన సైనికులు కూడా బాధపడిపోయారు. ఈ ముందస్తు వ్యవహారాన్ని, ప్రమాదాన్ని పసిగట్టాడు చంద్రబాబు నాయుడు గారు. పసిగట్టి ఇక్కడ మనం తగ్గాలి, ఇక్కడ తగ్గితేనే భవిష్యత్తులో నగ్గుతాం, ఇక్కడ తగ్గకపోతే అట్టర్ ఫ్లాప్ అయిపోతాం అని చెప్పేసి ఇతని కాలం కూడా కలిసి వచ్చిందండి. ఇతని అదృష్టం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి వైరల్ ఫీవర్ రావడం, వంక దొరికింది. వెంటనే ఓ బొకే పట్టుకుని వెళ్ళాడు, ఆయనకి బొకే ఇచ్చాడు, ఆయన ఇంటికి కూర్చున్నాడు, ఆయన ఆరోగ్యం ఎలా ఉంది ఏంటి, యోగక్షేమాలు అన్నీ అడిగి తెలుసుకున్నాడు. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఓజీ సినిమా సక్సెస్, ఆ సినిమా కోసం మాట్లాడాడు, కంగ్రాచులేషన్స్ చెప్పాడు, చాలా బాగా తీసేసి, ఇంత చూడకపోయినా సరే సినిమా బాగా తీశారు అన్నాడు, అంతా బాగానే ఉంది. చివరిగా సందిట్లో సడిమి అన్నట్టు బాలకృష్ణ వ్యాఖ్యలను కూడా అతని దృష్టికి తెచ్చాడు. బ్రదర్, అతని గురించి మీకు తెలిసిందే కదా, తన మనస్తత్వం మీకు తెలుసు కదా అని జస్ట్ లైక్ ఒక అపాలజీ రూపంలో ఇతను పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా అతను కూడా ఏమీ కుతంత్రాలు తెలిసిన వ్యక్తులు కాదు వాళ్ళు, మెగా ఫ్యామిలీ అంటేనే ప్లెయిన్లీ హార్టెడ్ పర్సన్స్ కాబట్టి అంటే ఆయన కూడా దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు. ఓకే క్యారియన్, పెద్ద ఇష్యూ ఏం కాదన్నాడు. అక్కడితో సమస్య ఆగిపోయింది. ఇదే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి నువ్వు తగ్గు అంటే తగ్గడు, నేను తగ్గనని చెప్తాడు. నాకు అవసరం ఏంటి అంటాడు. అతని మెంటాలిటీ అటువంటిది, అతని యాటిట్యూడ్ అటువంటిది. కానీ అతను అలాగ అంట వెనక ఒక కారణం కూడా ఉందట, అది కూడా చెప్తున్నారు. ఏంటంటే ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఆ చైర్మన్ పోస్ట్ కోసం పవన్ కళ్యాణ్ గారు ఆ producer director MM Ratnam, producer cum director, అతన్ని ప్రపోజ్ చేశాడు. చంద్రబాబు నాయుడు గారు ఆల్మోస్ట్ ఆల్ ఓకే చేశాడు. కానీ బాలకృష్ణ గారు ఇంకో వ్యక్తి పేరు తీసుకొచ్చాడు తెర మీదకి. మరి ఆ పేరు ఏంటో తెలియట్లేదు, కానీ అతను సినీ రంగంలో ప్రముఖ వ్యక్తే. తీసుకొచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మనం ఇది జనసేనకి మనం ఓకే చేసామని చెప్పడం, బాలకృష్ణకి ఎక్కడో కాలడం, ఇంకా ఆ మంట ఈ మంట పట్టుకొచ్చి అసెంబ్లీలో చూపెట్టేయటం, ఆడెవడు ఈడెవడు అంటాం. ఇది వివాదానికి అసలు కారణం అయితే ఇది. సో ఆ మంట మీద ఉన్నప్పుడు ఇతను వెళ్ళి నువ్వు తగ్గు, నీ వ్యాఖ్యలు అసెంబ్లీలో రికార్డింగ్ తొలగించమని చెప్పు, అయితే నువ్వు ఒక వీడియో చేసి ఏదో బై మిస్టేక్ అన్నా అని చెప్పని ఇతను అనడు, అనలేడు, అంటే ఊరుకోడు. దీనికన్నా బెటర్ రూట్ ఏంటంటే అదేదో పవన్ కళ్యాణ్ గారి దగ్గర తగ్గితే వయసులో చిన్నోడు, సహృదయం కలిగినోడు, మానవతా దృక్పథంతో ఆలోచిస్తాడు, ఎవరిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కాదు కాబట్టి ఆటోమేటిక్గా అతను ఓకే అవుతాడని చెప్పేసి ఆలోచించి చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడుతూ ఇష్యూ అక్కడితో క్లోజ్ అయింది, తాత్కాలికంగా క్లోజ్ అయింది. ఇన్ కేస్ భవిష్యత్తులో మళ్ళీ బాలకృష్ణ గారు ఏదన్నా ఇటువంటి వ్యవహారంలో నోరు జారితే మటుకు పరిస్థితి ఇంకో రకంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే హీట్ ఎక్కిపోయింది రాష్ట్రం. మెగా అభిమానులు అయితే ప్రతి కాన్స్టిట్యున్సీలను కూడా రాస్తారోకోలు, ధర్నాలు మొదలు పెట్టేశారు. చాలా హీట్ హీట్ అయిపోయింది, హాట్ టాపిక్ అయిపోయింది మీడియా కూడా. ఈ సమయంలో చంద్రబాబు నాయుడు గారు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఇష్యూ క్లోజ్ అయింది. Thank you.